అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు అతి శక్తివంతమైన మరుగుమందు యొక్క లిక్విడ్ని మీకు ఈ వీడియోలో చూపిస్తుండడం జరుగుతుంది. అయితే ఈ వీడియో యొక్క ప్రయోజనాలు ఏమిటి అంటే, అవతలి వ్యక్తులను ఈ లిక్విడ్తో ఒక్కసారి రాసాము అంటే వారు ఎంతటి వారైనా సరే, మొండి వారైనా సరే, ఘటోత్కచులైనా సరే మన వశం కాక తప్పదు. అయితే ఈ లిక్విడ్ని అవతలి వాళ్లకు బట్టలకు లేదా చెప్పులకు అలాగే తలకు రాసినచో వారు రాసిన ఇరవై నాలుగు గంటలలో మన వశమవుతారన్నమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ గల మరుగుమందండి. అలాగే ఏమైనా సరే వివరాల కోసము మీకు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి.